గాంధీజీ.
చెప్పండి పట్టాభి.
తెలుగు రాష్ట్రం వాళ్ళకి మద్రాసీ ప్రాంతం నుంచి ప్రత్యేక రాష్ట్రం గురించి అడగడానికి వచ్చాను గాంధీజీ గారు.
ఏంటయ్యా పట్టాభి, ఎప్పుడు చూసినా తెలుగు ఆంధ్ర అంటుంటావు. అసలు ఎక్కడుందయ్యా మీ తెలుగు? మీరంతా మద్రాసీ కదా.
ఒక్క నిమిషం, ఇదేంటో చూడండి.
ఏంటయ్యా పట్టాభి ఇది ఇంగ్లీష్లో రాసుంది?
వెనక్కి తిప్పి చూడండి గాంధీ గారు.
ఉర్దూ, హిందీ, బెంగాలీ అన్నిట్లోనూ అనా అని రాసింది కదా. ఇక్కడ కింద ఏదో రాసి ఉందయ్యా.
అదే మా మాతృభాష తెలుగు. ఈ నాణాన్ని బ్రిటిష్ వాళ్ళు 1800 ప్రాంతం ముందే ముద్రించారు. దక్షిణాన అన్ని భాషలున్నా ముందు ముద్రించబడింది మా తెలుగు భాషే. అయినా ఇదేం పెద్ద గర్వించదగ్గ విషయమే కాదనుకోండి. మా తెలుగునాట నుంచి బ్రిటిష్ వాళ్ళకి ఆదాయం ఎక్కువ కాబట్టి వాళ్ళ పాలన అక్కడ సాఫీగా సాగాలని అధికారంగా తెలుగును వాడారు అన్నమాట. అయితే మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే గాంధీ గారు, మద్రాసీ ప్రాంతంలో అత్యధిక మాట్లాడే భాష తెలుగు. అందరికన్నా ఎక్కువ జనాభా ఉన్నది తెలుగు వాళ్ళే, మద్రాసీలు కాదు. ఏంటో ఈ వింత, భారతదేశం వాళ్ళు మమ్మల్ని మద్రాసీలు ఉంటే బ్రిటిష్ వాళ్ళు మాత్రం మమ్మల్ని తెలుగు వాళ్ళు అంటున్నారు. సర్లేండి, నా అనా ఇవ్వండి. దీని మీద మా తెలుగు ఉంది కానీ మీ గుజరాతీ లేదే.